శెట్టి నాగేంద్ర, రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శిని. ఈరోజు మామూలుగా మేము మా అధ్యక్షుడు మేము ఈ ఈ కమ్యూనిటీ వీటికి దూరమైన మా ఆత్మీయులు చాలామంది, అంటే రాయలసీమలో ఐదు జిల్లాల్లో ఉన్న బలిజ పెద్దలు, అంటే రిటైర్డ్ హెడ్ మాస్టర్లు, ఇంజనీర్లు, వ్యాపారస్తులు అందరూ కలిసి ఆ అభిమానంతో నాయన నువ్వు రావాలి అని ఇక్కడున్న ఆర్గనైజర్లు కూడా పిలిస్తే రావడం జరిగింది. అది కూడా ఓపెన్గా ఒకే విషయం చెప్పడం జరిగింది. నేను ఏం చెప్పానంటే, నేను పుట్టినటువంటి నా కులాన్ని అద్భుతంగా నేను ప్రేమిస్తా, అంతకంటే నేను ఎదుటి కులాలను కూడా అభిమానిస్తా, గౌరవిస్తా. అంటే అది మా నాయకుడు మాకు నేర్పించినటువంటి సంస్కారం. నేను ఒక్కటే చెప్తున్నా మా వాళ్ళందరికీ, యూనిట్గా ఈ రాష్ట్రంలో అత్యధిక పర్సెంట్ ఉన్నటువంటి మనం ఎందుకు ఎవరి దగ్గరకు పోయి దేహి అని చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనందరం సంఘటితంగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మీరు అవకాశం ఇవ్వండి. ఇప్పుడు ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ మీ ఓట్లను కొలుస్తున్నారు. మనం ఎన్ని పర్సెంట్ ఉన్నాయో మన ఓట్లు మనం కన్నా వేసుకోగలిగితే, మన నాయకుడికి అండగా నిలబడితే, రేపు వాళ్ళ పర్సెంట్లు ఎంతో ఎత్తుకొని మేము ఎంత పర్సెంట్ ఉన్నామో మన దగ్గరకు వచ్చే పరిస్థితి మనం తెప్పించాలని చెప్పి మా జాతి పెద్దలందరికీ శిరస్సు వంచి చేతులు జోడించి మేము వేడుకోవడం జరిగింది. మేము ఖచ్చితంగా అంటే రాష్ట్రం అంతా ఒక మాట ఇప్పుడు వినపడడం లేదు. మొన్నటిదనక why not one seventy five అని అంటున్నారు. ఈరోజు ఆల్రెడీ వన్ సిక్స్టీ వన్ అని ఉమ్మడి కార్యాచరణలో భాగంగా చాలామంది తెలియజేయడం జరిగింది. రాబోయే ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ మా ఈ ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎన్నో రుగ్మతలతో బాధపడుతున్నటువంటి జాతికి కూడా అండగా నిలబడతారని చెప్పి నిలబడాలని మేమందరం ఆశిస్తున్నాం. Thank you sir.